అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి పండుగ మన అందరి జీవితాల్లో కోటి కాంతులు నింపాలని, ఆ మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో అందరూ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో తులతూగాలని ప్రార్థిస్తూ ఒక చక్కని దీపావళి పాట. ఈ పాట రచించినది వీణా చింతల గారు. శ్రీ మహాలక్ష్మీదేవి పాట. ఆశ్వీజ మాసమున అమావాస్య రోజున వచ్చెను శ్రీ మహాలక్ష్మి తెచ్చెను దీపావళి. ఆశ్వీజ మాసమున అమావాస్య రోజున వచ్చెను శ్రీ మహాలక్ష్మి తెచ్చెను దీపావళి. ఆశ్వీజ మాసమున దీపావళి పండుగ తెచ్చి కటిక చీకటులు తొలగించి, దీపావళి పండుగ తెచ్చి కటిక చీకటులు తొలగించి వెలుతురంత నిండుగా నింపి వచ్చింది శ్రీ మహాలక్ష్మి. వెలుతురంత నిండుగా నింపి వచ్చింది శ్రీ మహాలక్ష్మి. ఆశ్వీజ మాసమున అమావాస్య రోజున వచ్చెను శ్రీ మహాలక్ష్మి తెచ్చెను దీపావళి. ఆశ్వీజ మాసమున నరకాసుర వధ జరిగింది, అసుర వృత్తి నశించినది. నరకాసుర వధ జరిగింది, అసుర వృత్తి నశించినది. దీపాల వరుసల క్రాంతి లోకమున వెదజల్లినది. దీపాల వరుసల క్రాంతి లోకమున వెదజల్లినది. ఆశ్వీజ మాసమున అమావాస్య రోజున వచ్చెను శ్రీ మహాలక్ష్మి తెచ్చెను దీపావళి. ఆశ్వీజ మాసమున ధనలక్ష్మి ధైర్యలక్ష్మి విజయలక్ష్మి వీరలక్ష్మి, ధనలక్ష్మి ధైర్యలక్ష్మి విజయలక్ష్మి వీరలక్ష్మి, గజలక్ష్మి ధాన్యలక్ష్మి అష్టలక్ష్మి పూజలు గొనవే. గజలక్ష్మి ధాన్యలక్ష్మి అష్టలక్ష్మి పూజలు గొనవే. ఆశ్వీజ మాసమున అమావాస్య రోజున వచ్చెను శ్రీ మహాలక్ష్మి తెచ్చెను దీపావళి. ఆశ్వీజ మాసమున అమావాస్య రోజున వచ్చెను శ్రీ మహాలక్ష్మి తెచ్చెను దీపావళి, తెచ్చెను దీపావళి, తెచ్చెను దీపావళి.